ఆయన జకరియా ఒక నీతిమంతుడైన యాజకుడు. ఆయన, ఆయన భార్య ఎలీసబెతు వృద్ధులు, కాని వారికి పిల్లలు లేరు. వారు దేవునికి నమ్మకంగా ప్రార్థించేవారు. ఒకరోజు జకరియా దేవుని ఆలయంలో ధూపం వేయడం ఆయన వంతు వచ్చింది. అది చాలా పవిత్రమైన సేవ. అకస్మాత్తుగా గాబ్రియేలు అనే దేవదూత ఆయనకు ప్రత్యక్షమయ్యాడు. జకరియా ఆశ్చర్యంతో భయంతో నిండిపోయాడు. భయపడకు జకరియా, నీ ప్రార్థన వినబడింది. నీ భార్య ఎలీసబెతు ఒక కుమారుని కంటుంది. అతనికి యోహాను అని పేరు పెట్టు అని దూత చెప్పాడు. దశాబ్దాల ప్రార్థనకు సమాధానం కళ్లముందే ఉన్నా జకరియా తన వయస్సును తన భార్య వయస్సును చూసి నమ్మలేకపోయాడు. ఇది ఎలా సాధ్యం? అందుకు దూత గంభీరంగా, నేను దేవుని సన్నిధిలో నిలబడే గాబ్రియేలును. దేవుడు పంపిన ఈ శుభవార్తను నీవు నమ్మలేదు అన్నాడు. కాబట్టి ఈ మాట నెరవేరే వరకు నీవు మాట్లాడలేవు, మూగవాడవు అవుతావు అని దూత చెప్పాడు. జకరియా ఆలయం బయటకు వచ్చాడు, కాని మాట్లాడలేకపోయాడు. ఆయన ఏదో దర్శనం చూశాడని ప్రజలు గ్రహించారు. దేవుడు ఒక వాగ్దానం చేసినప్పుడు ఇది ఎలా సాధ్యం అని మన పరిస్థితులను చూడకూడదు. జకరియా సందేహం దేవుని కార్యాన్ని ఆపలేకపోయింది. కాని ఆ అద్భుతం నెరవేరే వరకు ఆయన దేవునిని స్తుతించే అవకాశాన్ని కోల్పోయాడు. సందేహం మన నోటిని మూసివేస్తుంది. విశ్వాసం దేవునిని మహిమపరుస్తుంది.